తున్నారు. ఆయన చిన్న కుమార్తె విదేశాల్లో ఉండటంతో చిన్న కుమార్తె కోసం ఎదురు చూశారు. ఈరోజు ఆయన అంత్యక్రియలకు తాడిగడప గోశాలలోని వ్యవసాయ క్షేత్రంలో మరికొద్దిసేపట్లో అంత్యక్రియలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. చివరిసారి బిఎస్ రావును చూడటానికి పెద్ద ఎత్తున విద్యార్థులు, టీచర్లు, సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు, నేతలు వచ్చి జోహార్ బిఎస్ రావు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తాడిగడపలోని గోశాలలో వ్యవసాయ క్షేత్రంలో మరికొద్దిసేపట్లో అంత్యక్రియలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. Sri Chaitanya విద్యా సంస్థల అధినేత బిఎస్ రావు మొన్న గురువారం హైదరాబాద్లో ఆయన గుండెపోటుతో మరణించారు. ప్రమాదవశాత్తు బాత్రూంలో జారిపడ్డా జారిపడ్డారు. చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. Sri Chaitanya విద్యా సంస్థల అధినేత బిఎస్ రావు ప్రమాదవశాత్తు బాత్రూంలో జారిపడ్డారు. ఆ తర్వాత ఆసుపత్రికి తరలించి చికిత్స అందించే సమయంలోనే తుది శ్వాస విడిచారు. భౌతికాయాన్ని విజయవాడకు తరలించారు. విజయవాడలోని అంత్యక్రియలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. Sri Chaitanya విద్యా సంస్థల అధినేతగా ఎదిగిన ఆయన వృత్తిరీత్యా డాక్టర్. బిఎస్ రావు కుమార్తెలను ఇక్కడ విద్యా సంస్థల్లో చేర్పించడానికి ట్రై చేస్తూ ఉన్న సమయంలో ఆయన మదిలో మెదిలిన ఆలోచనే విద్యా సంస్థలు నెలకొల్పాలి అనే ఆలోచన వచ్చింది. అప్పుడు Sri Chaitanya విద్యా సంస్థలను అంకురార్పణ జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో Sri Chaitanya మహిళా కళాశాలను ప్రారంభించారు. ఆ తర్వాత తొంభై ఒకటిలో బాలుర రెసిడెన్షియల్ కళాశాలతో విస్తరణ ప్రారంభమైంది. అంచెలంచెలుగా ఎదుగుతూ ఇన్ని బ్రాంచెస్ని నెలకొల్పి ఇన్ని వేల మంది విద్యార్థులకు ఎంతో మంచి భవిష్యత్తును అందించారు Sri Chaitanya విద్యా సంస్థల అధినేత బిఎస్ రావు. ఒక్కసారి మా ప్రతినిధి సురేందర్తో మాట్లాడదాం. ఈరోజు మరికొద్ది సేపట్లోనే తాడిగడపలో గోశాలలోని వ్యవసాయ క్షేత్రంలో అంత్యక్రియలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. బిఎస్ రావుకి ఇద్దరు కూడా కుమార్తెలే, సుష్మా, సీమ ఇద్దరు కూడా కుమార్తెలే. సీమ విదేశాల్లో ఉంటున్నారు. ఒకసారి తాడిగడప నుంచి అంత్యక్రియలకు సంబంధించిన వివరాలు అందించడానికి మా ప్రతినిధి సురేంద్ర సిద్ధంగా ఉన్నారు. సురేంద్ర, అంత్యక్రియలు ఎవరు చేస్తున్నారు? అక్కడున్న పరిస్థితులు ఏంటి?
ఎస్ రోహిత్, బిఎస్ రావు అంత్యక్రియలు ఇప్పుడే కొద్దిసేపటి క్రితం ప్రారంభమయ్యాయి. ఇక్కడి నుంచి Tadigadapa main campus, Sri Chaitanya main campus నుంచి పార్థివ దేహాన్ని తీసుకొని గోశాలలో, ఇక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు ఉన్న గోశాల వ్యవసాయ క్షేత్రంలో మరికొద్ది సేపట్లో అంత్యక్రియలు జరగబోతున్నాయి. పెద్ద ఎత్తున ఇక్కడ అందరూ కూడా, అంటే శ్రీ చైతన్యకి సంబంధించిన సిబ్బంది అంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్నారు. ఇటు పొలిటికల్ లీడర్స్ అంతా కూడా ఇక్కడ చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతిమ యాత్రలో ఆఖరి మజిలీగా అంతిమయాత్ర ఉండబోతుంది బిఎస్ రావు అని చెప్పొచ్చు. పూర్తిగా దాదాపు వేల సంఖ్యలో ఉదయం నుంచి కూడా వివిధ జిల్లాలకు సంబంధించిన సిబ్బంది అంతా కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. ఆఖరి చూపు కోసం ఇక్కడికి వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అసలు నయనాల మధ్య అంతిమ యాత్ర ఇప్పుడే ప్రారంభమైంది కొద్దిసేపటి క్రితమే. దాదాపు అంటే పదమూడవ తారీఖున ఆయన భౌతికంగా దూరం అయ్యారు. అయితే అప్పటి నుంచి కూడా హైదరాబాద్లో ఆయన మరణం మరణం చెందిన తర్వాత ఆయన విజయవాడకి తరలించారు. అప్పటి నుంచి కూడా తాడిగడపలో ఏదైతే స్వగృహం ఉందో ఇక్కడ పాదవ దేహాన్ని ఉంచారు. అప్పటి నుంచి కూడా ఇటు అధ్యాపకులు కానీ, సిబ్బంది కానీ, లేకపోతే ఇతర పొలిటికల్ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కానీ, ఇతర కుటుంబ సభ్యులు అంతా కూడా పెద్ద ఎత్తున వస్తున్న పరిస్థితి నిన్నంతా చూసాం మనం. ఇటు వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పురంధేశ్వరి కానీ, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు చంద్ర జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, లోకేష్, ఇతర పార్టీలకు సంబంధించిన నేతలంతా కూడా వచ్చి నివాళులు అర్పించారు. ఇప్పుడు కొద్దిసేపటి క్రితం ఇక్కడి నుంచి అంతిమ యాత్ర ప్రారంభమైంది. అంతిమ యాత్రలో చాలా మంది పొలిటికల్ లీడర్స్ కూడా పాల్గొంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం అంతా కూడా అంటే బిఎస్ రావు గారి అంతిమ యాత్రలో వాళ్ళు కూడా పాల్గొనడానికి పొలిటికల్ లీడర్లు సైతం కదిలొచ్చిన పరిస్థితి. ఇటు అధ్యాపకులు కూడా పెద్ద ఎత్తున వివిధ జిల్లాల నుంచి అన్ని అన్ని జిల్లాల నుంచి ఉదయాన్నే విజయవాడకి చేరుకున్నారు. పెద్ద సంఖ్యలో అయితే ఇక్కడ చేరుకున్నారు. మనం చూస్తున్నాం భారీ సంఖ్యలో తాడిగడప క్యాంపస్ మొత్తం కూడా అసురు నయనాల మధ్య ఉందని చెప్పొచ్చు. అసురు నయనాల మధ్య అంతిమయాత్ర అయితే ప్రారంభమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది.